హరే కృష్ణ. ఈరోజు ఒక గొప్ప విషయాన్ని తెలుసుకుందాము. అది ఏమిటంటే, మనందరం కూడా శ్రీరామదాసు అనేటువంటి సినిమాని చూసే ఉంటాము. అది కొత్తదైనా అయి ఉండొచ్చు, పాతదైనా అయి ఉండొచ్చు. అందులో రామదాసుని గుడి నిర్మాణం చేసినందుకు, భద్రాచలంలో రామాలయం నిర్మాణం చేసినందుకు రామదాసుని 12 సంవత్సరముల పాటు ఆ తానీషా బందీ చేస్తాడు. అయితే బందీ చేసినప్పుడు రామదాసు ఎన్నో అద్భుతమైనటువంటి సంకీర్తనలు పాడుతూ ఉంటారు లోపల ఆ కారాగారంలో. ఆ సమయంలో ఆ రామదాసుని విడిపించాలని చెప్పి స్వయంగా రామలక్ష్మణుడు తానీషాకు స్వప్నంలో కనిపించి ఇంకా పైకాన్ని కూడా ఇచ్చారు అని చెప్పి మనందరికీ కూడా సినిమాలో తెలియపరచడం జరిగింది. కానీ నిజానికి చరిత్రను దాచిపెట్టినటువంటి కథ, అసలైనటువంటి కథ ఉంది. అది ఏమిటంటే, నేను ఒకరి ద్వారా తెలుసుకున్నాను. అది సరిగ్గా ఒక నిజాం కాలం నాటి ఒక పుస్తకం. ఆ పుస్తకంలో ఏమని ప్రచురించడం జరిగింది అంటే, హైదరాబాద్ నగరాన్ని పాలిస్తున్నటువంటి సమయంలో నిజాం కాలంలో ఒకరోజు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు హైదరాబాద్కి విచ్చేయడం జరుగుతుంది. ఆ హైదరాబాద్కి విచ్చేస్తున్నప్పుడు గోల్కొండ కోటని దర్శించడానికి వెళ్తారు. ఆ సమయంలో అక్కడ ఉండేటువంటి తానీషాని కలవడం జరుగుతుంది. గోల్కొండ కోట అందాలన్నీ కూడా వీక్షిస్తూ, ఇప్పటికి కూడా మనం గోల్కొండ కోట చాలా అందంగా ఉంటుంది. ఆ గోల్కొండ కోట యొక్క అందాలనంతా వీక్షిస్తున్నటువంటి సమయంలో ఎక్కడైతే రామదాసుని బందీ చేశారో ఆ బందీ చేసినటువంటి చెరసాల దగ్గరికి వెళ్తే శివాజీ మహారాజుకి అక్కడ అద్భుతమైనటువంటి రామకీర్తనలు వినిపిస్తుంటే అక్కడ ఉండేటువంటి సేవకుణ్ణి, ఆ భటుణ్ణి అడగడం జరుగుతుంది, ఎవరు లోపల ఉన్నారు అంటే, అప్పుడు శ్రీరామదాసు అని గొప్ప భక్తుడు, ఆయన్ని మా ప్రభువు బంధించడం జరిగింది. వెంటనే తానీషాని పిలిపిస్తారు. ఎందుకు ఆయన్ని బంధించావు అని అడిగితే అప్పుడు ఆయన సమాధానం చెప్తారు, నాకు తెలియకుండా మందిర నిర్మాణం చేశారు, నాకు పైకం ఇవ్వలేదు అని చెప్పి చెప్తారు. ఆ సమయంలో పైకం ఇవ్వకపోతే ఆయన్ని బంధిస్తావా, ఆయన చేసింది తప్ప, రామాలయం నిర్మాణం చేయడం తప్ప అని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది. అప్పుడు వెంటనే ఆ తానీషా భయపడిపోతాడు. శివాజీ మహారాజ్ చెబుతారు, నీవు వెంటనే ఆ భక్తుణ్ణి, రామభక్తుణ్ణి కానీ విడిపించని పక్షంలో నా యొక్క ఖడ్గముతో నీ శిరశ్ఛేదనం చేస్తాను అని చెప్పి హెచ్చరిస్తారు. వెంటనే తానీషా భయపడిపోయి క్షమాపణ కోరుకొని కాళ్ళ మీద పడతారు. శివాజీ మహారాజు యొక్క కాళ్ళ మీద పడతారు. అప్పుడు శివాజీ మహారాజు పడాల్సింది నా కాళ్ళ మీద కాదు, ఆ రామదాసు యొక్క పాదాల మీద పడాలని చెప్పి రామదాసుని క్షమాపణ కోరుకోవడం జరుగుతుంది. అప్పుడు తానీషా అప్పుడు క్షమాపణ కోరుకోవడమే కాకుండా శివాజీ మహారాజు ఒక శాసనాన్ని విధిస్తారు. అది ఏమిటి అంటే, భద్రాచల క్షేత్రానికి గౌరవ మర్యాదలతో తీసుకొని వెళ్ళి అక్కడ ఆయన్ని దింపి రావాలి, అలాగే ఆయన గౌరవించాలి అని చెప్పి శివాజీ మహారాజ్ చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఇది కాక ఆయన ఏమి శాసనం విధించారంటే, ఇది పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా నీవు అంటే అక్కడ ఉండేటువంటి ప్రభుత్వము భగవంతునికి, ఆ రాముడికి గుడి కట్టినటువంటి, ఆ రామదాసు కట్టినటువంటి, నిర్మాణం చేసినటువంటి ఆ మందిరంలో ఉండేటువంటి రాముడికి ఆ పట్టు వస్త్రాలు, అలాగే ముత్యాల తలంబ్రాలు నెత్తిన పట్టుకొని తీసుకువెళ్ళాలి అని శివాజీ మహారాజ్ ఒక శాసనాన్ని విధించారు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, చరిత్రను ఏ విధంగా దాచిపెట్టారో చూడండి. సెక్యులర్ ముసుగులో ఇటువంటి గొప్ప గొప్ప యొక్క భక్తుల యొక్క చరిత్రను మనకి ఏ విధంగా తప్పు ద్రోవ మార్గంలో చూపిస్తున్నారో చూడండి. సో ఈ విధంగా రామదాసుని అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత సరిగ్గా రామదాసు వారం రోజులకి ఈ శరీరాన్ని, భౌతికమైనటువంటి శరీరాన్ని వదిలిపెట్టడం జరిగింది. నిజంగా కానీ ఛత్రపతి శివాజీ మహారాజ్ వచ్చి ఆ రామదాసుని విడిపించని పక్షంలో రామదాసు ఆ విధంగా ఆ యొక్క చెరసాలలోనే శరీర త్యాగం చేసేవారు. అప్పుడు మనకి ఈ చరిత్ర అంతా కూడా కనుమరుగైపోయేది. కాబట్టి ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క శక్తితో ఈరోజు రామదాసుని విడిపించడం జరిగింది. హరే కృష్ణ.